Hi guys, welcome to Sreenisha vlogs. ఈరోజు మన ఛానల్లో వంకాయ పప్పు టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. ఎంతో సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో వంకాయ పప్పు టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ చూద్దాము. ఇలా చేస్తే వంకాయ పప్పు రైస్లోకి, అలానే చపాతీలోకి, అలానే రాగి సంగటిలోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను కందిపప్పుని 1 అవర్ పాటు నానబెట్టి పెట్టుకున్నాను. ఒక 2 టైమ్స్ మనము క్లీన్గా వాష్ చేసుకొని పప్పుని 1 అవర్ పాటు నానబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ లైట్గా హీట్ అయిన తర్వాత ఒక కప్పు వంకాయల్ని యాడ్ చేసుకోవాలి. వంకాయలు ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. అప్పుడు మనకి పచ్చివాసన రాకుండా కర్రీ టేస్టీగా ఉంటుంది. అలానే వెల్లుల్లి కూడా యాడ్ చేసుకోవాలి. వెల్లుల్లి కూడా ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. వెల్లుల్లి అలానే వంకాయలు ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక కప్పు టమోటో ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక 2 టమోటోస్ని తీసుకొని ఇలా పీసెస్గా కట్ చేసి యాడ్ చేసుకున్నాను. ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వలన కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న కందిపప్పులో యాడ్ చేసుకోవాలి. అలానే ఇందులోకి కొంచెం చింతపండు కూడా యాడ్ చేసుకోవాలి. అలానే మన టేస్ట్కి తగినంత ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. అలానే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. అలానే ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ కారం పొడి యాడ్ చేసుకోవాలి. మన కారంకి తగినంత కారం పొడి యాడ్ చేసుకోవాలి. అలానే పచ్చిమిర్చి ఇలా ఫ్రై చేసి యాడ్ చేసుకోవాలి. ఆయిల్లో పచ్చిమిర్చిని కూడా ఫ్రై చేసి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి ఒక 3 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. గ్యాస్ అంతా పోయిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసి ఇందులో ఉండే ఎక్స్ట్రా వాటర్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ వాటర్తో మనం రసం ప్రిపేర్ చేసుకోవచ్చు. పప్పు రసం టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత పప్పునంతా ఇలా పప్పు కవ్వంతో మెదుపుకోవాలి. వంకాయలు, పచ్చిమిర్చి బాగా మెదుపుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మెదుపుకుంటే సరిపోతుంది. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ యాడ్ చేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, అలానే కరివేపాకు, అలానే ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. అలానే కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అంత బాగా ఆనియన్స్, ఎండుమిర్చి అంత బాగా ఫ్రై అయ్యేటట్టు అంత బాగా ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత పప్పులోకి యాడ్ చేసుకోవాలి. ఈ పోపుని పప్పులో యాడ్ చేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి.
ఇలా స్టవ్ మీద పెట్టి ఒక 2 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. కొంచెం పోపుని నేను ఇక్కడ ముందుగా తీసి పెట్టుకున్న పప్పు రసంలో యాడ్ చేసుకున్నాను. అంతే. ఇలా కొంచెం పోపు వేసుకుంటే ఈ పప్పు రసం సరిపోతుంది. మనం కందిపప్పుని ఉడికించుకున్నప్పుడు ఎక్స్ట్రా వాటర్ వచ్చింది కదా, ఆ వాటర్తో ఇలా పోపు వేసి రసంగా ప్రిపేర్ చేసుకుంటే టేస్టీ టేస్టీ పప్పు రసం రెడీ అయిపోతుంది. ఇక్కడ నాకు వంకాయ పప్పు రెడీ అయిపోయింది. అంతే, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ వంకాయ పప్పు రెడీ అయిపోయింది. ప్రాసెస్ కూడా చాలా సింపుల్, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలానే పప్పులో ఎక్కువ ప్రోటీన్, ఫైబరు, అలానే ఎక్కువ విటమిన్లు ఉంటుంది కాబట్టి హెల్త్కి చాలా మంచిది. పిల్లలకి కూడా పప్పు వీక్లీ 2-3 టైమ్స్ పెట్టడం వలన చాలా మంచిది. అలానే పప్పు వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వారికి కూడా చాలా మంచిది. అంతే, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ వంకాయ పప్పు రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా మన ఛానల్ని తప్పకుండా షేర్ చేయండి.